నమస్కారాలు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాల ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఎక్కడో కొద్ది కొద్దిగా స్వల్ప సంఘటనలు తప్ప తొంభై ఎనిమిది శాతం ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు ఆరు వేల నూట నలభై తొమ్మిది సంఘాలకు గాను ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు సంఘాల్లో ఎన్నికలు పూర్తయినాయి. అందులో తొంభై ఐదు శాతం అధ్యక్ష ఉపాధ్యక్ష స్థానాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూట మూడు సంఘాల్లో మాత్రం ఎన్నికలు వాయిదా పడ్డాయి. మరి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన సంఘాలు కానీ గెలిచిన సంఘాల్లో తొంభై ఐదు శాతం పైగా కూటమికి చెందినటువంటి NDA అభ్యర్థులు విజయభేరి మోగించారు. పులివెందుల్లో ముప్పై రెండు సంఘాలు ఉంటే ముప్పై రెండు సంఘాలు కూడా ఏకగ్రీవం కాబడ్డాయి. ఆ ముప్పై రెండు సంఘాలు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. పులివెందుల సాగునీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. నూటికి నూరు శాతం విజయం సాధించింది. అక్కడ వైకాపా తరఫున పోటీ చేయడానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఇదే విధంగా ఈరోజు చూసుకున్నప్పుడు ఈ ఎన్నికలు పారదర్శకంగా జరిగాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో దీంట్లో ఏదో అరాచకం జరిగిపోయింది అని చెప్పి కూడా వాళ్ళ పత్రికలో రాయడం జరిగింది. వాళ్ళు ముందే తెలివిగా ఎన్నికలు మేము బహిష్కరిస్తున్నామని చెప్పారు. ఎందుకంటే రైతుల మద్దతు వైకాపాకి లేదు, రాష్ట్రంలో వైకాపా పార్టీ ప్రజల విశ్వసనీయతను కోల్పోయింది. గత ఐదు సంవత్సరాల్లో వైకాపా పాలనలో చేసినటువంటి అరాచకాలు కానీ, దోపిడీ పాలన కానీ, దుర్మార్గ పాలన కానీ చూసిన ప్రజలు ఈ రాష్ట్రంలో ఇంకా వైకాపా ఉంటే మన ఆస్తులకు ప్రాణాలకు కూడా రక్షణ ఉండదని చెప్పి ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చిన తర్వాతనే నూట యాభై ఒక్క స్థానం నుంచి పదకొండు స్థానాలకు దించి ప్రతిపక్ష పార్టీగా కూడా వైకాపాను ఆమోదించకుండా చేశారు ప్రజలు. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా పూర్తిగా వైకాపాను దూరం చేశారు. మనం చూసాం, శుక్రవారం అంటే వైకాపా ఒక ప్రత్యేకత ఉంది. శుక్రవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరసన చేశారు వైకాపా నాయకులు. రైతుల ముసుగులు ఎక్కడ ఎవ్వరూ రైతులు దానిలో పార్టిసిపేట్ చేయలేదు. అయితే సాక్షి పత్రికలు మాత్రం రైతులు పెద్ద ఎత్తున మరి అక్కడికి వచ్చినట్టుగా నిరసన తెలియజేసినట్టు రాసుకున్నారు. మరి శనివారం జరిగిన సాగునీటి సంఘం ఎన్నికల్లో తొంభై ఐదు శాతం పైగా కూటమి అభ్యర్థి విజయం సాధించారు. అంటే ఆరు నెలల NDA పరిపాలన పైన రాష్ట్రంలో ప్రజలు కానీ ప్రత్యేక రైతులంతా కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల ద్వారా అది స్పష్టమైంది. మేము ఒకటే తెలియజేస్తాం వైకాపా నాయకులు, తప్పుడు ప్రచారం చేయొద్దండి. మీ పార్టీలో ఒక ఫేక్ పార్టీ, ప్రతి విషయంలో కూడా ఫేక్ ప్రచారం చేయడం మీకు అలవాటుగా మారిపోయింది. సాగునీటి సంఘాలు ఎక్కడ కూడా దౌర్జన్యాలు కానీ ఎక్కడా లేవు. నేను కూడా నిన్న కొన్ని సంఘాల ఎన్నికల్లో జరిగే చోటుకి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారం చేయొద్దండి. రైతులు తెలుగుదేశం పార్టీకి, కూటమి పార్టీలకు అనుకూలంగా ఉన్నారు, ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఇదే మద్దతు కొనసాగితే ఈ రాష్ట్రంలో మంచి శుభ పరిపాలన ఇచ్చి ప్రజలందరినీ ఆకాంక్షకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని తెలియజేసుకుంటూ, నిన్న సాగునీటి సంఘాలలో ఎన్నికల్లో విజయం సాధించినటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా కూటమి పార్టీల తరఫున అభినందన తెలియజేసుకుంటూ, ఈ ఘన విజయాన్ని సహకరించినటువంటి గౌరవ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి నాయకులకు, కూటమి పార్టీ నాయకులకు, ప్రత్యేకంగా గౌరవ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.